eh hey. Prabhu మండల తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులకి ప్రజలకి పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా పరిచయం తక్కువ విజయం ఎక్కువ మెజార్టీని ఎక్కువ ఇచ్చిన మిమ్మల్ని అందరికీ కూడా పేరు పెరిగిన ధన్యవాదాలు తెలియజేస్తా నేను ఎలక్షన్లో తిరిగింది చాలా తక్కువ ఆఖరిలో రావటం మీరందరూ కూడా నన్ను ఒక బిడ్డలాగా ఒక సోదరుడుగా అందరూ ఆశీర్వదించడం ముఖ్యంగా పాగోలు మండలానికి నేను వచ్చే నాటికి ఈ మండలం అందరి దృష్టిలో అసలు ఏదో అయిపోయిందన్నటువంటి భావన కల్పించినటువంటి పరిస్థితులు నాడు ఈరోజు పోగోళ్ళలో ఉన్నాను కాబట్టి నాకు మొట్టమొదటి వృత్తాలు ఏం చేయగలతో నేను మాట్లాడాను గతాలు కాదు వర్తమానాలు మనం ముందుకు పోదాం మీ గ్రామాన్ని తప్పకుండా అభివృద్ధి చేసే దాంట్లో నేను ముందు ఉంటాను నీకు చేదోడు వాడుగా ఉంటాను నాతో కలిసి నడవండి అని చెప్పి మొత్తాలని ఆపాడము ఆ తర్వాత యోహాన్ గారు రావటం ప్యాట్రిక్ గారు రావటం తర్వాత మాకారు రావటం మా నాగరాజు నాయుడు గారు కూడా ముందు ఇంకా అంత యూత్ ముస్లిం సోదరులు అందరూ కూడా ఒకరి మీద ముందుకు రావడం జరిగింది కంటే ముందు కష్టాల కాలంలో పార్టీ రోజుల్లో మాలేపాటి నాయకుడు గారు నేనున్నాను ఈ మండలానికి అన్నట్టుగా ఆయన వర్క్ చేయటం ఆయనకి నాకు గతమన అన్నీ కూడా కలగలిపి ఈ మండలంలో ఉన్న ప్రతి ఊరు నాయకులు నా కోసం దాదాపు నలభై రోజులు నిద్రాహారాలు మాని పార్టీ కోసం కష్టపడ్డారు దానికి బీజేపీ జనసేన కూడా తోడైంది అందరూ కలిసి ఈ మండలంలో నాకు ఎలా లేని మెజార్టీని ఇచ్చినందుకు అందరికీ కూడా ఈ మండలంలో ఉన్న ప్రతి ప్రజానికానికి కార్యకర్తలకి బీజేపీ వాళ్ళకి జనసేన వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా మీరందరూ ఎమ్మెల్యేని ఇచ్చారు నేను మీ అందరు కూడా ఎలక్షన్ ముందు నుంచి చెబుతూ వచ్చా నేను నా ఆర్థిక వనరులను పక్కన పెట్టి నా ఆర్థిక లాభాలను పక్కన పెట్టి నా పరిశీలన్నీ క్లం చేసుకునే ప్రజల ముందుకు వస్తున్నా నిరంతరం ప్రజా సేవలు నిమగ్నం అవుతా ప్రజలతో తోడుంట ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని నేను చెప్పిన మాట మీద మీరందరూ నాకు ఓట్లేశారు అదేవిధంగా గెలిచిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను కూడా వీలైనంత వరకు అదే క్రమంలో ముందుకు పోతూ ఉన్నాం ఎన్నో సమస్యలు ఉన్నాయి భోగులు మండలంలో కానీ మంచి మండలం నిజాయితీ పరులు ఉన్నటువంటి మండలం చెబితే అర్థం చేసుకున్నటువంటి మండలం రాజకీయాల్లో కలపక్షం లేని మండలం అంటూ ఉందంటే అది భూగోళ మండలం నాలుగు నిమిషాలు ఆప్యాయంగా మాట్లాడితే అనుకుని సేదం తీరే వ్యక్తులు ఉన్నటువంటి మండలం భూగోళ మండలం అందుకనే భూగోళ మెజార్టీ రాదు అంటే లేదు రాజకీయ అనుభవం లేని మా తమ్ముడిని మీరు స్వచ్ఛందంగా పోయి స్వేచ్ఛగా వాళ్ళతో మాట్లాడు కల్మర్షం లేకుండా మాట్లాడు మనసు పెట్టుకోకుండా మాట్లాడు వాళ్ళతో కలిసి మమేకమై పార్టీకి సేవ చేసిన కుటుంబ సభ్యుడిగా నా తరఫున నువ్వు తిరుగుని మా తమ్ముడు చెప్తే మీరందరూ కూడా మా తమ్ముడిని ఒక కుటుంబ సభ్యుడిగా తీసుకుని మీరు మా తమ్ముడు అందరూ కూడా నాయకులందరూ కూడా కలిసి మంచి మెజార్టీ ఇచ్చారు నాటి నుంచి ఈ రోజు వరకు కూడా అన్ని గ్రామాల గురించి అవగాహన తీసుకున్నా ముఖ్యంగా ప్రతి గ్రామానికి కావలసింది మంచి సదుపాయం ఒక నాయకుడిగా నా బాధ్యత టార్గెట్ నీరు అందరికీ అందించాలి ఇప్పుడు సీపీడబ్ల్యూ స్కీమ్ కింద ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో చెక్కపల్లి గూడూరులో ఈరోజు సిపిడబ్ల్యూ స్కీమ్ కడుతుంటే ఫస్ట్ ఫేజ్ కింద పంతొమ్మిది కోట్లు రెండో ఫేజ్ కింద పదహారు కోట్లు మొత్తం ముప్పై నాలుగున్నర కోట్ల రూపాయలు మన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కొన్న టైంలో శాంక్షన్ అయినటువంటి వర్క్ గత ఐదు సంవత్సరాలుగా నిర్వీలువైపోయింది ఈరోజు పని ఉంటూ ఉండేది ఏంటంటే తిప్ప సెంటర్లో లో ఇటువైపు నుంచి అటువైపు రోడ్డుకి దాటించే దానికి పర్మిషన్ తెచ్చుకోవడానికి చేత కాక ఐదు లక్షల రూపాయలు కడితే నేషనల్ హైవేలో పర్మిషన్ ఇస్తే సిఆర్ పాలెం దాకా నీళ్ళు అందించేటువంటి స్కీమ్ని ఈరోజు మూలం పడేసి ఉన్నారు ఈరోజు ఓపెనింగ్ నోచుకోండా ఈరోజు గ్రామాలన్నింటిలో కూడా చూస్తే చెరువుల్లో నీళ్ళు ఎల్లిపి ఉన్నాయి బోర్లు అడుగులున్నాయి బావులు నీళ్ళు అయిపోయినాయి ప్రజలందరూ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురు చూస్తున్నారు ఇది ఒక్కరోజు పరిష్కారం అయ్యే సమస్య కాదు ఇది ఒక దీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్య దీని మీద మొట్టమొదటి నేను దీనికి సంబంధించిన అధికారులతో మాట్లాడడం జరిగింది అన్ని అనుకూలిస్తే అతి తొందరలోనే మొట్టమొదటి మొదటి ప్లేస్ కింద నుంచి పర్ణం వైపుతున్నటువంటి గోళ్ళకు సంబంధించిన నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని అతి తొందరలోనే ప్రారంభించబోతున్నా విషయాన్ని కూడా ముఖ్యంగా ఈరోజు గోగోల్లో కావచ్చు విశ్వనాథరాపేటలో కావచ్చు మెయిన్ లైన్ ఉంది దాని సప్లై కనెక్షన్లు కూడా ఇవ్వకుండా ఎక్కడెక్కడ ఆగిపోయినాయి ఈరోజు ఎన్హెచ్ఎ అధికారులతో మాట్లాడడం జరిగింది సిపిడబ్ూస్ అధికారులతో మాట్లాడడం జరిగింది ఎంహెచ్ సాటిచ్చి అవతల వైపు కూడా నీళ్లు పోయేదానికి శ్రీకారం చుట్టాననే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా అయితే నేను అనుకున్నది అనుకున్నట్టు జరగడానికి ఇది నా ఇంట్లో కార్యక్రమం కాదు ఇది ప్రభుత్వ కార్యక్రమం కాంట్రాక్టర్లు చేయాలి అధికారులు పని చేపించాలి వాళ్ళకి బిల్లులు ఇవ్వాలి అన్నీ కలగలిపితే రోజు తొందరలోనే అతి తొందరలోనే ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టి మండలంలో ఉన్న ప్రతి గ్రామ ప్రజలు ఒకే రకమైన నీళ్లు తాగే విధంగా ఈ సిపిడబ్ల్యూ ద్వారా నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని స్వీకారం చుట్టబోతున్నాను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తుంది నేను ఒక రైతు బిడ్డని ఈ రోజు నేను వ్యాపారస్తులు కావచ్చు నుంచి వేసేందుకు నేను వ్యవసాయ కూలీగా చేశాను వ్యవసాయ పని పనిచేసినటువంటి వ్యక్తులే కష్టాలు తెలుసు బాధలు తెలుసు కాబట్టి మనందరి తరఫున మన కావలి ఈ రోజున నెల్లూరు జిల్లాలో కోవూరు తర్వాత అత్యధిక ఒడ్లు పండించేటువంటి ప్రాంతం ఏదన్నా ఉందంటే కావాలి నియోజకవర్గం కానీ దురదృష్టవశాత్తు గత పాలకులు ఏ ఒక్క రోజు కూడా కావుల గురించి ఆలోచించిన కారణాన ఈ రోజు మనకు రావలసిన నీళ్ల వాటా మనకు రాకపోగా ఈ రోజున పెన్నా నదికి దక్షిణ వైపు నీళ్ళన్ని ఎత్తుకొని పోతుంటే మీ అందరి ప్రతినిధిగా మన జిల్లా పరిషత్తులో మాట్లాడడం జరిగింది ఎంతటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నామంటే ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలంలో కట్టినటువంటి ఆనకట్ట నెల్లూరు ఆనకట్ట ఆ తర్వాత సంగం డ్యామ్ వచ్చింది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో శంకుస్థాపన చేసి ఎనభై తొమ్మిదిలో ఓపెన్ అయితే ఇప్పుడు కూడా హైకట్టులు పొగతోట బాలాజీ నగర్ ముల్లాపోట రంగనాయకులపేట అన్ని కూడా ఇప్పుడు కూడా ఆయకట్టుగానే చూపిస్తూ వాళ్ళు ఎక్కువ వెతుక్కలు మనకేమో పంటలు పండుగ నీళ్ళు ఇవ్వండి అంటే మనకేమో మీరు అందరు కూడా ఆరుదేడు పంటల కిందనే ఉన్నారు అవన్నీ డెల్టా కింద ఉన్నావు మీరేమో ఆడుతాడు పంటలు కింద ఉన్నాయి ముందు వాళ్ళకి నీళ్ళు ఇచ్చి మీకు ఇస్తామని చెప్తూ వచ్చారు మేము అదే అడిగాం నెల్లూరులో ఉన్నటువంటి టౌన్ విస్తీర్ణం మొత్తం పెరిగిపోతే అన్ని ఎకరాలు తగ్గిపోతే ఆ తగ్గిన ఎకరాలు మాకు ఇవ్వాలి మొదటి హక్కుదారులు మేము కృష్ణపట్నం పోర్టు వచ్చింది రొయ్య గుడ్డలు వచ్చినాయి చేపల చెరువులు వచ్చినాయి ఇండస్ట్రీస్ వచ్చినాయి దాదాపు తొంభై వేల ఎకరాలు ఈ రోజున కన్నా దక్షిణ వైపున వ్యవసాయ పొలాలు కాస్త వ్యవసాయేతర పొలాలుగా మారిపోతే ఆ తొంభై వేల ఎకరాలు ఇప్పుడు కూడా ఐకట్టుగానే చూపిస్తూ వాళ్ళ పాలనకుల పెత్తనంలో ఈ రోజు ఆ నీళ్లు ఎత్తుకొని పోతున్నారు వాళ్ళకేమో నీళ్ళకి ఇబ్బందులు లేవు మనమేమో నీళ్ళకి ఇబ్బందులు పడుతున్నాం దాని మీద పోరాడుతున్నాం అదృష్టం బాగుంది బాబుగారు మనకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయన అండదండలు ఎప్పుడు కూడా మన నియోజకవర్గాలు ఉంటాయి కాబట్టి అతి తొందరలోనే ఈ భూగోలు మండలం కావలి మండలం జలదిగ మండలాలు మూడు కూడా డెల్టాగా తీసుకొచ్చి అన్నిట్లో నీళ్ళల్లో మొదటి హక్కు మనకు ఉండే తప్పు చేసే దాంట్లో నేను ఒక రైతు బిడ్డగా ప్రయత్నం చేస్తానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఈరోజు ముంగమూరి చెరువుకి నీళ్లు తెచ్చుకోవాలన్నా కఠనొతల కోరుపల్లి పాత పెట్టుకుంటే చెరువులకు నీళ్లు తెచ్చుకోవాలన్నా ఈరోజు ఎస్కేప్ కెనాల్ నుంచో కావల కెనాల్ నుంచో నీళ్లు తెచ్చుకోవాల్సినటువంటి దుస్థితిలో మనం ఉన్నాం మనం ఎంత వెనకబడి ఉన్నామో మీరు అందరూ కూడా ఆలోచించండి ఈ పోరాటంలో నాకు వాళ్ళకి అక్కడ ఉన్న డెల్టా నాయకులకి నాకు మధ్య అభిప్రాయ భేదాలు వస్తున్నా నేను ఏ ఒక్క మీరందరూ ఉన్నారని నమ్మకంతో నేను యుద్ధాన్ని చేయడానికి కూడా సిద్ధపడి ఈరోజు పోరాడుతున్నాననే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా కారణం ఛానల్ పూర్తి అవ్వాలి ఇప్పుడు రెండు వేల ఇరవైలో టెండర్లు పిలిచినటువంటి వర్క్ రెండు వేల పంతొమ్మిది మంది చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేసిన వర్క్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే టెండర్లు పిలిస్తే దుర్మార్గంగా ఈ రోజు కూడా వర్క్ పూర్తి చేయకపోతే ఇటీవల కాంట్రాక్ట్లు పిలిపించడం జరిగింది దాని వర్క్లు బిగించేయడం జరిగింది అతి తొందరగా వాటిని కూడా ప్రారంభించి రాబోయే సీజన్కి ఈ సీజన్కి అందించలేము కానీ రాబోయే సీజన్కి ఎటువంటి నీళ్ళ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత కూడా భోగులు మండలానికి తీసుకున్నటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను ఇకపోతే ఏనుగోలు పంచాయతీలో జడగోగుల వరకు కూడా ఈ రోజు లేకపోతే లక్షల ప్రపోజల్స్ పంపించడం జరిగింది అవి కూడా తొందరలో రాబోతున్నాయి మంగమూరు పంచాయతీలో సాంసేరాపూర్ రోడ్లు లేకపోతే దానికి కూడా కోటి రూపాయలు నిధుల కోసం ప్రపోజల్ రెడీ చేసి ఆల్రెడీ ప్రభుత్వానికి పంపించడం జరిగింది ఈ రోజున ఈ మండలంలో అరవై లక్షలతో చేసి కింద సిమెంట్ రోడ్లు ఆల్రెడీ మంజూరు అయి ఉన్నాయి మళ్ళీ ఈ రోజు ఐదు కోట్ల రూపాయలతో మళ్ళీ ఈ మండలానికి సిమెంట్ రోడ్లు డ్రైన్ ప్రపోజల్ పంపించున్నా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి స్లమ్ ఏరియాలో కూడా ప్రతి ఒక్క బజారు సిమెంట్ రోడ్ చేసి తీరాల్సిన బాధ్యత నాకుంది ప్రతి ఇంటి ముందు డ్రైన్ కట్టాల్సినటువంటి బాధ్యత ఉంది ఇవన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో పూర్తి చేస్తారని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం కాబట్టి ఒక్కొక్క అగ్రికల్చర్ పరంగా కావాల కాలం నుంచి కావచ్చు లేదా ఎస్యుఎం నుంచి కావచ్చు లేదంటే డిఎం ఛానల్ ద్వారా ఈ మండలాన్ని మొత్తాన్ని కూడా నీళ్లు అందిస్తూ దీన్ని డెల్టా ప్రాంతంగా మార్చడం తాగే దానికి మంచి నీళ్ళు అందించే కార్యక్రమంలో సిపిడబుల్ స్కీమ్ ద్వారా అందరికి నీళ్ళు అందించడం ప్రతి గ్రామంలో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థని రోడ్డు వ్యవస్థని పెంచి ప్రజలకు ఇబ్బంది రాకుండా చూసే బాధ్యత కూడా తీసుకునే కార్యక్రమాన్ని కూడా నాంది పలికనని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా ఇప్పుడు కరెంటు స్తంభాలు వేశారు ఎప్పుడో కరెంటు వైర్లు లాగారు సముద్ర తీరాన సముద్ర ఉప్పు గాలి తరిగి వైర్లన్నీ కూడా పదిహేను సంవత్సరాలకు మార్చాల్సి వస్తే ముప్పై సంవత్సరాల మార్చడం వల్ల ఎప్పుడు కరెంటు పోతుందో ఎప్పుడు కరెంటు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందో అన్నీ కూడా నేను గుర్తించాను ఆ క్రమంలో కూడా కరెంటు పరంగా కూడా గ్రామాల వారిగా రివ్యూ చేసుకోవడం కూడా జరిగింది ఎక్కడ గ్రామంలో కరెంటు ప్రాబ్లమ్స్ ట్రాన్స్ఫార్లు మార్చాల్సి వచ్చినా లైన్లు వేయాల్సి వచ్చినా ఆ కార్యక్రమాన్ని కూడా స్వీకారం చూడటం జరిగింది విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అంటే ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి సమస్యని పరిష్కరించే దానికి ముందు ఉన్నారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ముఖ్యంగా గోగోలు మండలం ఒకటి వన్ ఫార్టీ త్రీ ఎల్సీ గేటు కుమ్మరగొండ దగ్గర ఉన్నటువంటి గేట్ దాన్ని ఇమీడియట్లీ కూడా అండర్ పాస్ ఏర్పాటు చేయండి అని చెప్పి ఈరోజు రైల్వే జీఎంకి లెటర్ పెట్టాం ఆగస్టు నాలుగో తేదీ విజయవాడలో మీటింగ్ జరగబోతుంది ఆ మీటింగ్ నేను కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా అటెండ్ అవుతున్నాం తప్పకుండా కుమ్మర గేట్కి తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈరోజు ఎల్సీ నెంబర్ వన్ ఫార్టీ ఫైవ్ వన్ ఫార్టీ ఫోర్ ఆల్రెడీ నిధులు మంజూరే గతి శక్తి కింద అమౌంట్లు శాంక్షన్ అయ్యింది కాబట్టి రైల్వే వాళ్ళు కొన్ని రకాల ఇబ్బందులకు దారి తీస్తున్నారు మాదంతా కూడా విశ్వనాథురాపేట భూగోళం మధ్య ఉన్నటువంటి మా రైల్వే స్థలం ఉంది మా రైల్వే స్థలాన్ని మేము పరిరక్షించుకోవాలని ఆలోచనతో వాళ్ళు ఈ రోజున ఈ గేటును స్ట్రైట్ గా కూడా వరకు కూడా ఎంఆర్ ఆఫీస్ మీదగా ఇప్పుడు రోడ్డు సంతకం తీసుకుని కలపాలని చూస్తే నేను దాన్ని ఆపేసి దాదాపు నెల రోజులైంది అది కూడా రేపు అక్టోబర్ నాలుగో తేదీన అధికారులు అందుకని ఆర్ఎన్పీ అధికారులకు నోటీసులు వచ్చిన ఆర్ఎన్పీ అధికారులకి ఇమీడియట్ అలైన్మెంట్ ప్రపోజల్ పంపించమన్న నేను ఆపడం జరిగింది వాడు మూడు రకాల ప్రపోజల్ పెట్టారు ఒకటి స్ట్రెయిట్ గా నేరుగా పోయి తిప్ప సెంటర్ లో రెండు తిరుమల షిట్టు దాకా నేరుగా తీసుకుపోయి తిరుమల షిట్టు వరకు తీసుకుపోయి విశ్వనాథర్ పేట దగ్గర కలిసి పాత రెడ్డి మీద పోవటం కానీ ఇవి రెండు జరిగితే ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులకి అన్ని రకాలుగా నష్టం వాటి మనకున్న వ్యాపారస్తులు అందరూ కూడా చిరు వ్యాపారస్తులు నిద్రలేసి దాని మీద ఆధారపడి బ్రతికేటువంటి వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో వాళ్ళు చేసుకున్న వ్యాపారాలన్నీ దెబ్బతింటాయనే ఉద్దేశంతోనే దీన్ని ఈ విధంగా కాదు పరమ వైపు నుంచి క్రాస్గా ఈ నాగేశ్వరరావు రోజు ఆఫీసు మీదుగా నాయుడు ఆఫీస్ దగ్గర దిగేటట్టుగా దీన్ని డిజైన్ చేయండి రెండో వైపు సర్వీస్ రోడ్లు ఇవ్వండి ఏ ఒక్క వ్యాపారస్తులకు నష్టం జరగదు దానికి ఆ విధంగా చేస్తేనే మేము చేయనిస్తాం లేదంటే ఇబ్బందులైనా చేస్తాం కానీ ఎట్టి పరిస్థితులు స్ట్రైట్ గా చేస్తే ఆ కొండ వ్యాపారస్తులు అందరూ దెబ్బతింటారు ఇకే రెండు గ్రామాలు రెండు టౌన్లుగా మారి ఈ రెండు హైదరాబాద్ సికింద్రాబాద్ లాగా ఉన్న ఈ రెండు మధ్య కనెక్టివిటీ పోతే ఊరికి అన్నం పోతే కీర్తి తగ్గిపోతున్న ఆలోచనతో ఈ బ్రిడ్జి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అదే విధంగా గేట్ నెంబర్ వన్ ఫార్టీ సిక్స్ వెంకటేశ్వరపురం ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉండేటువంటి ప్రాంతం దాన్ని ఆర్బిఎల్ఎల్ కింద రోడ్డు శాం బ్రిడ్జ్ శాంక్షన్ అయితే వాళ్ళు ఒక్క ఒక్క కంత నేను దాన్ని మార్చండి రెండు కంతలు పెట్టండి ఎందుకంటే ఈ రోజు కాదు ఇంకా మళ్ళీ ఎన్ని సంవత్సరాలు పడితే బిడ్జి కట్టేది కాబట్టి రెండు గంటలు వచ్చేదానికి ఒకటి పోయేదానికి ఒకటి పెట్టమని దాన్ని కూడా ఆల్రెడీ శాంక్షన్ అయింది దాన్ని ఆపున రేపు దాన్ని పిల్పే పిల్పా సిస్టమ్ లో వచ్చేదానికి ఒకటి పోయేదానికి ఒకటిగా పెట్టి దాన్ని కూడా శ్రీకారం చుట్ట్యాన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం మీ మండలమే కాదు ఎంత కావల్ నియోజకవర్గం వరకు అడవి లక్ష్మీపురం వరకు నూట అరవై ఆరు గేటు వరకు నూట ముప్పై ఏడు కేకే గుంటతో స్టార్ట్ అవుతుంది అది కూడా సింగిల్ వెంట ఆల్రెడీ శాంక్షన్ చేపించా ఇటీవల కాలంలో దాన్ని కూడా డబుల్ వెంటగా మార్చమన్నాం అది కూడా తొందరలోనే రాబోతుంది నూట ముప్పై ఏడు ఎల్సి గేట్ నుంచి నూట అరవై ఏడు మద్దుర్పాడ దగ్గర చేవూరు దగ్గర ఉన్న ఎల్సి గేట్ ఎల్సీ నెంబర్ వన్ సిక్స్టీ సిక్స్ వరకు మధ్యలో ఉన్నాయి అన్ని బ్రిడ్జిలు అన్ని అండర్ బ్రిడ్జిలు అన్ని ఓవర్ బ్రిడ్జ్లు సగం శాంక్షన్ అయినాయి అన్ని కూడా విద్యిందా ఆరు నెలల్లో వర్క్లు బిగిన్ కాబోతున్నాయి రైలు గేట్కి ఇబ్బంది పడకుండా ప్రజలు సుఖంగా జర్నీ చేసే విధంగా కూడా నేను తయారు చేశాను దాని సందర్భంగా ముందుకు పోతున్నా కూడా సందర్భంగా పెట్టుకుంటే చరిత్ర ఉంది తిరుమల చరిత్ర ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఎలా ఉన్నాడో మనకు కూడా పెట్టుకుంటలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి కొండ పెట్టుకుంటలో ఉన్నాడు పాలకుల యొక్క నిర్లక్ష్యానికి బలైంది ప్రసన్న వెంకటేశ్వర చాలా పవర్ఫుల్ మొన్న మధుబాబు నాయుడు నాకు సబ్జెక్ట్ చెబితే దాని మీద నేను రీసెర్చ్ చేశాను నాకు మొన్నటి వరకు తెలిసిన ఒక విషయం బ్రిటిష్ వాళ్ళు పరిపాలించే రోజుల్లో సముద్రంలో బోట్లు పోతుంటే షిప్పులు పోతుంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి చూ చూ ఎదురుగా చూసే టైంకి ఆడ బోట్లు తగలబడేయట అదేవిధంగా ఊళ్ళపాలెం సింగరాయకొండ దగ్గర నరసింహస్వామి టెంపుల్ ఉంది ఈ రెండు టెంపుల్ని బ్రిటిష్ వాళ్ళు మన ఇంటి ముందు సింహద్వారంలో ఎదురుగా గేట్ ఉంటుంది ఎక్కడ ఏ గుడికి పోయినా దేవుడు ఏడు చూపు చూస్తే ఆ చూపుకి ఎదురుగా గేట్ ఉంటుంది ఒక్క ఓళ్ళపాలు టెంపుల్ ఉండేటువంటి గేట్లు కావచ్చు దేవుడు కావచ్చు ప్రసన్న వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఈ రెండు కూడా తూర్పు వైపున మూసేసి ఉత్తరం వైపు నుంచి దీన్ని తీసుకొచ్చి ఈ గుడి యొక్క కీర్తిని పేరకనియకుండా చేసినారు బ్రిటిష్ వాళ్ళు ఇది ఒక హిస్టరీ కారణం తిరుమల వెంకటేశ్వర స్వామికి చెంకు చక్రాలు ఇటువైపున చక్రము ఇటువైపున చెల్కు ఉంటే బిడ్డకుంటే ఎంగ్రేషన్ రివర్స్ ఉంటాయి దానికి మనం మా మధు చెప్తే నేను తర్వాత చూశాను గజేంద్ర మోక్షంలో పాము ఏనుగు పోరాడుతున్న టైంలో పాము విష్ణువుని కోరితే భార్యని తన శంకు చక్రాన్ని మర్చిపోయి తన భక్తుల్ని రక్షించడానికి వచ్చే క్రమంలో అన్నీ మర్చిపోతే వెనక లక్ష్మీదేవి ఎత్తుకొని వచ్చినప్పుడు మార్చి పెట్టుకున్నాడు అంత గొప్ప ఉన్నటువంటి టెంపుల్ని ఈ రోజున విధువీ చేశారు కారణం మనం ఇల్లు కట్టుకుంటే మన ఇంటి చుట్టూ ప్రహరీ గోడ కట్టి అన్ని రంగులు ఆర్పాటు చేస్తాం ఇప్పటి వరకు తిరుమల పెట్టుకుంటే వెంకటేశ్వర స్వామి మీద ఎక్కడ దేవుడికి కళ్యాణం జరిగిందో అదే ప్లేస్లో కళ్యాణం చేస్తున్నారు మన వాళ్ళందరూ కూడా అంటూ ముట్టు లేకుండా పెళ్లి పేరుతో అక్కడికి అందరూ అటెండ్ అవుతున్నాడు దేవుడు ప్రాంగణంలో అన్ని ఉపచారాలు జరుగుతున్నాయి నేను మొన్ననే ఈవోతో మాట్లాడే కింద పెళ్లిళ్ళు జరుపుదాం దర్శనానికి దేవుడి దగ్గర తీసే దేవుడి యొక్క కీర్తిని దేవుడి యొక్క ప్రతిష్టని బాధ్యత మనందరి మీద ఉందని ఇప్పుడు ఈ రామ్ రామనాయుడు గారు మంత్రి అయిన తర్వాత రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు పెట్టి మొట్టమొదటి బిట్టకొండ కొండకి కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ చేపించారని మీకు ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాను కుక్క తిరుగుతున్నాయి ఒక దేవుడు గుడిలో కుక్క సంచరిస్తే రుద్రాభిషేకం చేయాలంటారు అటువంటిది ఈరోజు బిట్టకొండ కొండ మీద కుక్కలు సంచరిస్తున్నా పట్టించుకోవాలి పాలకులు అందుకని మొట్టమొదట ఆ గుడికి కావాల్సింది కొండ చుట్టూ మహాప్రాకారం కట్టాలనే ఆలోచనతో ఈరోజు మహాప్రాకారానికి రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో నిధులు మంజూరు అయ్యాయి అతి తొందరలో పది రోజులు పదిహేను రోజులు టెండర్ పిలవబోతున్నారు ఆ గుడికి కాంపౌండ్ వాళ్ళు కట్టబోతున్నామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా అదేవిధంగా గాలిగోపురం శాంక్షన్ అయింది గత ప్రభుత్వంలోనే గాలిగోపురం శాంక్షన్ అయితే కట్టిన పాపాన పోల దాన్ని కూడా మళ్ళీ ఈరోజు నేను టెండర్ పిలిపించేదానికి సిద్ధపడ్డాం అది కూడా రెండు కోట్ల అరవై లక్షలతో పర్వటు వైపున గాలిగోపురం కూడా ఈరోజు కట్టబోతున్నామని కూడా తెలియజేస్తున్నా ఇంకా కూడా చాలా కార్యక్రమాలు చేయాలి కోనేరు కట్టాలి ముందు తూర్పు వైపున మహాద్వారం రాజద్వారాన్ని వాళ్ళు వైసీపీ నాయకులు కడతామని గవర్నమెంట్తో అగ్రిమెంట్ చేసుకొని కట్టకపోతే ఈ నెల వాళ్ళందరికి నోటీసులు ఇచ్చాం ఒక ఆయన అయితే వెళ్ళిపోయాడు ఒక ఆయనైతే నేను కడతానని ఒక ఆయన కడుతున్నాడు కోనేరు ఆయనేమో ఆగిపోయాడు అంటే ఒక దేవుడి మీద భయం లేదు దేవుడి మీద భక్తి లేదు ఈ రోజు చూస్తున్నాం తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డులో కూడా ఏ రకమైనటువంటి కలిపారు కలిపారో మనందరం చూస్తున్నాం ఇంకా వాళ్ళు అంత దేవుడినే మోసం చేసిన వీళ్ళకి ఈ దేవుడు కూడా ఒక లెక్క కాదని నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఇవన్నీ మనం చేయాలి ఎందుకు చెప్తున్నానండి ఇవన్నీ మీ మండలాలు చేసేటువంటి కార్యక్రమాలు మీరు ఇచ్చిన అవకాశంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజున మొత్తం మొదటి రోజున ఐదు అంశాల మీద సంతకం పెట్టాడు మనందరం కూడా రైతులు మన ఊళ్ళల్లో వాళ్ళు వేసుకుంటే జగన్ ఫోటో మనకు పాస్బుక్లు వేస్తే జగన్ ఫోటో ఇంకొకసారి అయ్యేటప్పుడు దుర్మార్పు పరిస్థితి దారి తీసేది మీరందరూ కూడా సమన్వయంతో మంచి ఆలోచనతో ప్రతి ప్రాంతంలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసి మీ ఆస్తులు మీకుండే తగ్గగా తీసుకొచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ కి ఈరోజు ప్రారంభించడం జరిగింది ఏ వృద్ధులకైతే లేదా విద్వంతులకైతే ఎవరికైతే ఫిజికల్ హ్యాండ్ క్యాపిటల్ పెన్షన్లు పెంచుతామని చెప్పాడు చెప్పిన మాట మీద జూలై ఒకటో తేదీ మన అందరం కూడా పెన్షన్లు పంచడం కూడా జరిగిన విషయం మీ అందరం కూడా తెలుసు మన బిడ్డలు చదువుకుంటున్నారు సరైన ఉద్యోగాలు రావడం లేదు వాళ్ళందరూ కూడా స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు ఉద్యోగం చేసే చేయాలన్న ఆలోచనతో స్కిల్ డెవలప్మెంట్ మీద సంతకాలు పెట్టడం జరిగింది పదహారు వేల ఆరు వందల నలభై మూడు ఉద్యోగాలకి ఈ రోజున మొదటి సంతకంగా పెట్టడం జరిగింది ఇట్లా ఎన్నో ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తూ ముఖ్యంగా మన నియోజకవర్గానికి వస్తే నేను ముఖ్యమంత్రి గారిని కలిసా కలిసిన వెంటనే నాకు ముందు ముందు తామరం ఎయిర్పోర్ట్ ఇవ్వం అందరికీ మీరు అందరికీ అనిపించవచ్చు తామరం ఎయిర్పోర్ట్ వల్ల మనకేంటి లాభం అని ఎక్కడ ఇండస్ట్రీ ఉంటుందో అక్కడ మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి ఎక్కడ ఇండస్ట్రీస్ వస్తాయో అక్కడ ఎయిర్పోర్ట్ ఉండాలి ఒక్కసారి మీరు ఆలోచించండి తిరుమల వెంకటేశ్వర స్వామి మన పుట్టుకు ముందు నుంచి ఉన్నాడు కానీ తిరుమల తిరుమల తిరుపతి ఈరోజు డెవలప్ అయిందంటే విమానాశ్రయం పక్కన ఉండబట్టే అక్కడ అన్ని కూడా ఇండస్ట్రీస్ వచ్చాయి అందువల్ల లోకల్లో ఎంతో మంది ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టి ఆ ఉద్యోగాలు రావాలంటే ఎయిర్పోర్ట్ కట్టండి అని చెప్పి ఈరోజు సార్ని అడగడం సార్ ఇమీడియట్లీ ఇద్దరు మంత్రులను పంపడం ఇమ్మీడియట్లీ తొంభై ఆరు కోట్ల రూపాయలు అక్కడున్న రైతులకు కాంపన్సేషన్ రూపంలో ఇచ్చేదానికి ఇటీవల సంతకాలు పెట్టాడు అతి తొందరలోనే ఆరు వందల ఎకరాలు ల్యాండ్ ఎక్విడేషన్ తీసుకుని దామవరం ఎయిర్పోర్ట్కి శంకుస్థాపనకి సార్ రాబోతున్నాడనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా నేను మన లోకేష్ బాబు కలిశాను కావల్లో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ రాక ఇవ్వండి నేను ఆ విధంగా నేను అడుగులు వేస్తున్నా కావలలో ఒక స్కిల్ డెవలప్మెంట్ అన్ని అనుకూలిస్తే మార్చి ఏప్రిల్ నాటికి కావల్లో ఒక స్కిల్ సెంటర్ తెస్తారని కూడా మీకు అందరికి కూడా మాటిస్తున్నా అంటే ఒక పక్క రామాయపట్నం ఈరోజు రామాయపట్నం పక్కన ఇండోసెల్ కంపెనీని మన మన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆమోదించాడు నలభై వేల ఉద్యోగాలు రాబోతున్నాయి దానికోసం మనం త్యాగం చేయబోతున్నాం రెండు గ్రామాలని ఆనమడుగు చెన్నైపాలెం ఈ రెండు గ్రామాల్లో నాలుగు వేల నాలుగు వందల పదకొండు ఎకరాల భూమిని ఇండస్ట్రీస్కి ఇస్తున్నాం మన పగ్గాలు ఇప్పుడు చేతికి వచ్చినాయి నేను వాళ్ళతో చర్చలు జరిపాం ఇప్పుడు ఇంకా జరుగుతున్నాం మా నియోజకవర్గంలో వాళ్ళకి ఎంతమంది ఉద్యోగాలు ఇస్తారో చెప్పండి నేను అడుగుతున్నాను మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలి మనం త్యాగం చేయబోతున్నాం నాలుగు వేల నాలుగు వందల ఎకరాలు ఈ త్యాగం చేసినందుకు ఫలితంగా ఎన్ని వేల ఉద్యోగాలు మా నియోజకవర్గానికి ఇస్తారు అవన్నీ కూడా ట్రైనింగ్ మీకు ఏ రకమైన ఉద్యోగానికి చేయాల్సిన నైపుణ్యం గల పిల్లలు ఎవరు కావాలో వాళ్ళందరినీ స్కిల్ సెంటర్లో ట్రైనింగ్ ఇచ్చి మేము మీకు పంపిస్తాం మీరు మాకు ఉద్యోగాలు ఇవ్వాలని అదేవిధంగా రామయపట్నం పోర్ట్లో వాళ్ళకు కూడా నైపుణ్యం మా దగ్గరే ట్రైనింగ్ ఇస్తాం ఇలాంటి ఉద్యోగాలు కల్పించేటువంటి కంపెనీలు కావుల నియోజకవర్గంలో రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో లక్ష ఉద్యోగాలు ఒక కావల నియోజకవర్గంలో రాబోతున్నాయి అటువంటి ఇండస్ట్రీస్ని నేను ఒక పక్క భీమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ గారు ఎంపీ గారు ఒక పక్క ఇద్దరం మా నాయకుడైనటువంటి మన నాయకుడైనటువంటి చంద్రబాబు గారి ఆశీస్సుల మేరకు వాళ్ళ ఆలోచనల మేరకు వాళ్ళు కావల మీద చూపే ప్రత్యేకమైన ప్రేమ మేరకు ఈరోజు ప్రవత్తరమైనటువంటి ఇండస్ట్రీ వ్యవస్థ కావలికి రాబోతుంది దానికి మేము నాంది పలికాం మన ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి ఉద్యోగిచ్చేదాంట్లో ఎమ్మెల్యేగా నేను వీలైనంత వరకు ప్రయత్నం చేస్తూ స్టార్ట్ అయిందనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా వీటన్నిటికి కారణం నేను కాదు నా ఎనకున్న శక్తి నా బలం మీరు ప్రోత్సాహం అనేటువంటి నమ్మకం నా ఎనక నడిపించినంత కాలం ఈ కావలకి ఎనలేని సేవ చేస్తూనే ఉంటారనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా ఈ రోజున జగన్ తిన్న ఆర్పర్ మన రోజున పిఎం గారు సేవ ప్రారంభించారు కానీ తొందరలోనే సీఎం గారు రాబోతున్నారు వచ్చిన నాడు కొండేపు ట్రైన్ కావచ్చు లేదా ఈ స్వాంప్ ఏరియా కూడా పొలం మునకదేలే ప్రాంతం కావచ్చు ఈ రోజున మళ్ళా కొత్తగా ఇంకొక కార్యాచరణ కూడా తీసుకున్నాం రాజుపాలెం నుంచి అల్లూరు మీదుగా జువ చిన్న ఆర్బణ కలుపుతూ రామాయపట్నం ఫోర్టు వరకు కూడా నేషనల్ హైవేకి మళ్ళా ఈరోజు టిపిఆర్లు తయారు చేయమని అధికారులకి మేము లెటర్లు కూడా రాయటం కూడా జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అది కూడా నేషనల్ హైవే అయితే మెట్రాస్ బయట లారీలన్నీ కూడా రామాయ్యపట్నం నుంచి నేరుగా రాజుభాలెం దగ్గర ఎక్కుతాయి నేరు గిట్టు వస్తాయి ఆ రోడ్డు మనకేందంటారేమో ఆ ప్రాంతం అంతా ఇండస్ట్రీలు మయమవుతుంది ఒక పక్క ఫిషింగ్ కార్బర్ ఇంకొక పక్క రామాయపట్నం ఇవన్నీ వస్తే ఆ ఏరియాలో కూడా ఇండస్ట్రీ రావడానికి అవకాశం ఉంటుంది మన మన పిల్లలకి ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది అని కూడా విషయాన్ని కూడా తెలియజేస్తున్నా ఇంతటి పురోత్తర కార్యక్రమాలకు స్వీకారం చుట్టి మనకి మంచి నాయకత్వం ఈరోజు ఒక పక్క మోడీ గారు ఇంకొక యువనాయకుడు పవన్ కళ్యాణ్ గారు అపర చాణుకుడు అయినటువంటి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తి ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తిగా మారిపోయి కష్టపడుతున్న చంద్రబాబు నాయుడు కాలం ఈ ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి దోఖ లేదు మనందరం కూడా స్వేచ్ఛగా నిద్రపోవచ్చు మనల్ని కాపు కాయడానికి ఎనలేని ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్నాడు కాబట్టి ఇవన్నీ కూడా మనకు కావాలి ప్రాంతానికి అభివృద్ధి చేసుకోవడం సంవత్సరాలు ఇల్లు కట్టుకున్న తెలుగుదేశం వాళ్ళందరూ కూడా వైసీపీ వాళ్ళు ఇవ్వలే మీరు ధైర్యంగా ఉండండి రేపు కాలనీ శాంక్షన్ అయ్యే రోజున గత ఐదు సంవత్సరాలు ఇల్లు కట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా కాలనీలు ఇప్పించి మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత నేను తీసుకోబోతున్నా విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా ఎవరికైతే కాలనీ లేనో వాళ్ళందరూ కూడా కాలనీ ఇప్పించి Ini